ప్రపంచంలోని ప్రధాన శక్తులను ఒకచోట చేర్చడమే సీ5 లక్ష్యమని ఈ నివేదికలు సూచిస్తున్నాయి. ప్రపంచ పెద్దన్నగా భావించే అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ కు ఈ మధ్య వరుసగా ఎదురు దెబ్బలు తగులుతున్నాయి. ముఖ్యంగా అగ్రరాజ్యాలైన చైనా, రష్యా, భారత్ ఆయన్ను పట్టించుకునేందుకు నిరాకరిస్తున్నాయి. అంతేకాదు, విడిగా మరో కూటమి తయారు చేసుకునేందుకు కూడా సిద్దమవుతున్నాయి. ఈ నేపథ్యంలో తన పెద్దన్న పాత్రకు ముప్పు రాకుండా చూసుకునేందుకు ట్రంప్ మరో కొత్త వ్యూహానికి తెరతీస్తున్నట్టు తెలుస్తోంది. అంతర్జాతీయంగా తనకు సవాళ్లు విసురుతున్న భారత్, చైనా, రష్యా, జపాన్ తో పాటు అమెరికాను కూడా కలుపుకొని ఓ పంచదేశాల కూటమి ఏర్పాటు చేసే దిశగా ట్రంప్ అడుగులు వేస్తున్నట్లు ప్రచారం జరుగుతోంది. ఈ కూటమి ద్వారా యూరప్ ఆధిపత్యంలోని జీ7 వంటి సాంప్రదాయ కూటములను పక్కన పెట్టేలా ట్రంప్ పావులు కదుపుతున్నారు. అమెరికన్ ప్రచురణ అయిన పొలిటికల్ నివేదిక ప్రకారం ఈ కొత్త కూటమికి సంబంధించిన ఆలోచన వైట్ హౌస్ గత వారం విడుదల చేసిన జాతీయ భద్రతా వ్యూహం యొక్క సుదీర్ఘ అప్రచురిత వెర్షన్లో ఉంది. మరోవైపు ఈ ప్రతిపాదనపై అమెరికా మిత్ర రాజ్యాలు ఆందోళన వ్యక్తం చేస్తున్నాయి. రష్యాను యూరప్ కంటే ఉన్నత స్థానంలో ఉంచాలన్న ఆలోచన బలమైన నాయకులకు చట్టబద్ధత కల్పించి పశ్చిమ దేశాల ఐక్యతను, నాటో సమన్వయాన్ని బలహీనపరుస్తుందని వారు ఆందోళన చెందుతున్నారు. అయితే బహుళ ధృవ ప్రపంచానికి జీ7, జీ20 వంటి ప్రస్తుతం ఉన్న నివేదికలు సరిపోవని, జనాభా, సైనిక, ఆర్థిక శక్తుల మధ్య ఒప్పందాలకు ప్రాధాన్యతనివ్వాలని సీ5 ఆలోచన చేస్తోంది.